వీఆర్ఏల జీవితాలతో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు రెండు కూడా ఆడుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగాలు జీవో ప్రకారం ఎనభై ఒకటి జీవో ప్రకారం ఇవ్వాలని చెప్పేసి అనేక సార్లు మంత్రుల చుట్టూ, అధికారుల చుట్టూ, చివరి ముఖ్యమంత్రిని కూడా కలిసి వేడుకున్నా కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది, కాలయాపన చేస్తుంది. ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరంగా వస్తుంది. ఈ ప్రభుత్వానికి విఆర్ఏల సమస్యల మీద అవగాహన లేదని చెప్పేసి ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లతోని ఒక కమిటీని వేశారు.
ఉమ్,
ఆ కమిటీకి కన్వీనర్గా సిసిఎల్ఏ గారు, ప్రభుత్వ రెవెన్యూ ప్రధాన కార్యదర్శి ఉన్నటువంటి సిసిఎల్ఏ నవీన్ మిట్టల్ గారిని దాని కన్వీనర్గా పెట్టారు. ఐదుగురు ఐఏఎస్ ఆఫీసర్లు కమిటీ వేసి కూడా ఎనిమిది నెలలుగా వస్తుంది.
ఉమ్,
అయినా ఈ ప్రభుత్వం ఇప్పటివరకు సమస్య పరిష్కరించకుండా ఇంకా తాస్కారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మేము రీసెంట్గా ఈ నెల పదిహేనో తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మేధావులతోని ఈ రాష్ట్ర ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి, తెలంగాణ సాధనలో ప్రధాన పాత్ర పోషించినటువంటి కోదండరాం సార్ గారిని, హరగోపాల్ గారిని, అట్లాగే రెవెన్యూ ఉద్యోగ సంఘాలని, కార్మిక సంఘం నాయకుడు సిఐటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ గారిని, బీసీ సంఘం నాయకుడు ఆర్ కృష్ణయ్య గారితో ఒక పెద్ద సభ పెట్టాం.
ఉమ్, ఉమ్,
ఆ సభలో వాళ్ళంతా మీది చాలా న్యాయమైన సమస్య, జీవో ఉన్నాక ప్రభుత్వం ఎందుకు అమలు చేయట్లేదు, జీవో ఇచ్చి అమలు ఎందుకు మర్చిందని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీశారు.
ఉమ్, ఉమ్.
మీ పోరా